ఓం శ్రీ సాయిరామ్. మీ అందరికీ ఒక మంచి విషయం చెప్పబోతున్నాను. కొంతమందికి తెలిసే ఉంటుంది, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ సంవత్సరం జనవరి 13వ తారీఖున పౌర్ణమి రోజు నుంచి మహాకుంభమేళా ప్రయాగరాజ్లో జరగబోతుంది. అయితే ఈ కుంభమేళాన్ని మహాకుంభమేళా ఎందుకంటారో, దీని వెనుకున్న రహస్యం ఏంటో తెలుసుకుందాము. మీ అందరికీ ఒక విషయం తెలుసా? 2013లో ప్రయాగరాజ్లో జరిగిన కుంభమేళకు శ్రద్ధతో వచ్చిన జనసమూహాన్ని అంతరిక్షం నుంచి కూడా వీక్షించి చాలా ఆనందించారట. అయితే మహాకుంభమేళా 144 సంవత్సరాల తర్వాత వస్తుంది. అది మన దేశంలో 4 చోట్లే జరుగుతుంది. అది ఎందుకు అలాగా అంటే, దేవతలు దానవుల ద్వారా సముద్రమంతనం జరిగినప్పుడు అందులో నుంచి ఉద్భవించింది అమృత కలశం. ఆ అమృతం నాది అంటే నాది అని దేవతలు దానవులు పోట్లాడుకునేటప్పుడు ఆ కలశం నుంచి అమృతం తొనిగి భూమి మీద మన దేశంలోనే 4 చోట్ల పడిందట. కాలాంతరంలో ఆ 4 ప్రదేశాలు పుణ్యమైన తీర్థస్థలాలుగా మారాయి. ఆ 4 తీర్థస్థలాలే హరిద్వార్, ప్రయాగరాజ్, ఉజ్జయిన్, నాసిక్. కలశంలో నుంచి పడిన అమృతం మొట్టమొదటిసారి హరిద్వార్లో పడటం వల్ల అది ఎంతో మహత్తరమైన తీర్థస్థలంగా మారింది. దేవతల దానవుల పోరాటంలో రెండవసారి అమృతం కలశంలో నుంచి తొనిగి గంగా యమునా సరస్వతి సంగమ క్షేత్రం ప్రయాగరాజ్లో పడిందట. అందుకే ప్రయాగరాజ్ ఎంతో పవిత్రమైన తీర్థస్థలంగా మారింది. అలాగే పోట్లాట్లో మూడవసారి ఉజ్జయిన్ మహానగరంలో క్షిప్రా నదిలో పడగా, నాలుగవసారి అమృతం తొనిగి నాసిక్ నుంచి ఉద్భవించిన గోదావరి నదిలో పడిందట. అంటే పవిత్రమైన గంగా నదిలో 2 సార్లు, క్షిప్రా నదిలో ఒకసారి, అలాగే గోదావరి నదిలో ఒక్కసారి అమృత చుక్కలు పడటం వల్ల ఆ నదులు ఉద్భవించి గమ్యానికి చేరే మధ్య ఆ నదుల ఒడ్డులో ఉన్న నగరాలన్నీ కూడా పవిత్రమైన తీర్థస్థలాలుగా మారాయి. అయితే ఈ కుంభమేళా 12 సంవత్సరాలకు ఒక్కసారి ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. గ్రహాల యొక్క కూటమితో ఏర్పడిన తిథి కుంభమేళా యొక్క ముహూర్తాన్ని నిర్ణయిస్తుంది. ఇందులో ప్రధానమైన రాశులు సూర్య, చంద్ర, బృహస్పతి. ఎప్పుడైతే సూర్యచంద్ర గ్రహాలు మకర రాశిలో, బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశిస్తాయో ఆ తిథిలో కుంభమేళా ప్రయాగరాజ్లో జరుగుతుంది. అదేవిధంగా సూర్యుడు మేషరాశిలో, బృహస్పతి కుంభరాశిలో ప్రవేశించినప్పుడు కుంభమేళా హరిద్వార్లో జరుగుతుంది. అలాగే సూర్యుడు బృహస్పతి ఇద్దరు సింహరాశిలో ప్రవేశించినప్పుడు కుంభమేళా ఉజ్జయిన మహానగరంలో క్షిప్రా నది ఒడ్డున జరుగుతుంది. అదేవిధంగా సూర్యుడు సింహరాశిలో, బృహస్పతి కూడా సింహరాశిలో లేదా కర్కాటక రాశిలో ఉన్నప్పుడు కుంభమేళా నాసిక్లో గోదావరి నది ఒడ్డున జరుగుతుంది.
అమృత కలశం కోసం పోరాడిన తర్వాత చివరకు ఇంద్రుడి కొడుకు జయంతు అసురరాజు బలిచక్రవర్తి కొడుకు స్వరభాను చేతుల్లో నుంచి తీసుకొని 12 రోజుల్లో స్వర్గానికి చేరుకుంటాడట. వైదిక శాస్త్రాలలో మనుష్యలోకానికి ఒక సంవత్సరం, స్వర్గలోకానికి ఒక రోజుగా తెలియపరిచారు. అందుకే అమృత కలశాన్ని 12 రోజుల్లో జయంత్ స్వర్గానికి చేర్చాడు గనుక కుంభమేళా 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం జరుగుతున్న కుంభమేళాను మహాకుంభమేళా అని ఎందుకన్నారు? అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిందల్లా ఏంటంటే కుంభమేళాలు 4 రకాలుగా ఉంటాయి. ఆ 4 ఈ విధంగా ఉంటాయి: కుంభమేళా, అర్ధ కుంభమేళా, పూర్ణ కుంభమేళా, మహాకుంభమేళా. కుంభమేళా అనేది 12 సంవత్సరాలకు ఒకసారి 4 క్షేత్రాల్లో ఏదో ఒక క్షేత్రంలో జరుగుతుంది. అర్ధ కుంభమేళా 6 సంవత్సరాలకు ఒకసారి కేవలం హరిద్వార్, ప్రయాగరాజ్లోనే జరుగుతుంది. పూర్ణ కుంభమేళా 12 సంవత్సరాలకు ఒకసారి కేవలం ప్రయాగరాజ్లోనే జరుగుతుంది. అయితే ఈ పూర్ణ కుంభమేళాకు ఎంతో విశిష్టత ఎందుకుందంటే ఇక్కడ గంగా, యమున, సరస్వతి 3 పవిత్రమైన నదులు కలుస్తాయి. ఈ 3 పవిత్ర నదుల సంగమంలో స్నానం చేయడం అనేది ఏకాత్మ భావానికి ప్రతీకగా ఈ మట్టి దేహాన్ని శుద్ధిపరిచి పవిత్రమైన ఆత్మతో ఏకమవడం. ఇలాంటి 12 పూర్ణ కుంభమేళాలు జరిగాక ఒక మహాకుంభమేళా జరుగుతుంది. అటువంటి 12 పూర్ణ కుంభమేళాల తర్వాత జరిగిన మహాకుంభమేళాయే 144 సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం ప్రయాగరాజ్లో జరగబోతుంది. ఈ మహాకుంభమేళా యొక్క అవధి 2025 జనవరి 13న మొదలై 2025 ఫిబ్రవరి 26వ తారీఖు వరకు జరుగుతుంది. 3 నదుల త్రివేణి సంగం ప్రయాగరాజ్ తీర్థస్థలాలన్నిటికీ రాజుగా చెప్పబడింది. ఎంతో ప్రాచీన కాలం నుంచి మహాకుంభమేళాను ప్రపంచం అంతటికీ అతిపెద్ద ధార్మిక సమావేశం, సనాతన ధర్మ ప్రతీకగా మన ఋషులు, ధార్మిక గురువులు, పండితులు దీని యొక్క విశిష్టతను ఎన్నో రకాలుగా తెలియపరిచారు. ఈ క్షేత్రంలో సృష్టికర్త బ్రహ్మ మొట్టమొదటిసారిగా యజ్ఞం జరిపారని పురాణాల్లో చెప్పబడింది. అందుకే ఈ క్షేత్రానికి అంత విశిష్టత ఉన్నదని చెప్పబడుతుంది. ఈ మహాకుంభమేళా యొక్క విశిష్టత మన ప్రాచీన గ్రంథాలతో పాటు ఆధునిక గ్రంథాల వరకు కూడా ఎంతో విస్తారంగా చెప్పబడింది. మన సనాతన ధర్మ సంస్కృతి ఏంటిదో చెప్పబడింది. దీని యొక్క ప్రతిధ్వని యుగ యుగాలకు వినిపిస్తుంది. వీలైన వారందరూ ఈ మహాకుంభమేళాకు హాజరై ఈ మానవ దేహాన్ని, ఈ జన్మను సార్థకం చేసుకోగలరని మనవి.
చివరిగా ఒక్క మాట, ఈ కుంభమేళాకు వెళ్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా శ్రద్ధతో పాటు అన్ని రకాల సురక్షా నియమాలను మరి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుందని హెచ్చరిక. అసంఖ్యమైన జనసమూహం ఆ స్థలానికి చేరుకుంటారు కనుక ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండడమే మంచిది. అదేవిధంగా బయలుదేరిన దగ్గర నుంచి తిరిగి వచ్చే వరకు కూడా వేరే ధ్యాస ఉండకుండా భక్తి భావంతో భగవన్నామాన్ని స్మరిస్తుండండి. అప్పుడే ఆ భగవన్నామము మనకు రక్షాకవచంగా మనల్ని కాపాడుతుంది. అదేవిధంగా తీసుకువెళ్ళవలసిన లగేజ్ కూడా ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. అందరికీ మహాకుంభమేళా శుభాకాంక్షలు. జై సాయిరామ్.